నమస్తే అండి. ఈరోజు సోషల్ మీడియాలో Roja గారు ప్రవర్తించిన తీరు పట్ల ఒక వీడియో వైరల్గా మారింది. ఒక దేవస్థానంలో పారిశుద్ధ్య కార్మికులు సెల్ఫీ అడగడానికి వస్తూ ఉంటే ఆవిడిచ్చిన హావభావాల మీద విపరీతమైన ట్రోల్స్ వస్తూ ఉన్నాయి ఈరోజు. అసలు ఆమె ఆ విధంగా ప్రవర్తించడాన్ని ఒక మహిళగా మీరు ఏ విధంగా చూస్తారు?
ఈరోజు మనం కొత్తగా ఆమె గురించి మాట్లాడాల్సింది, తెలుసుకోవాల్సింది ఏం లేదండి. అండ్ నగర ప్రజలు ప్రధానంగా ఈ రోజున ఆమెని చీకొట్టారు మన జరిగిన ఎలక్షన్లో. అంటే అంతకుముందు ఎలా గెలిచిందనే విషయం పక్కన పెట్టేద్దాము. వాళ్ళ పద్ధతి అది. ఒక Roja అనే కాదు, వైసీపీ నాయకులు ఎవరైనా సరే గత ప్రభుత్వంలో ఎవరైతే మంత్రులుగా ఉన్నారో, ఎమ్మెల్యేలుగా గెలిచారో, ఈ 151 మంది కూడా ఒక్కళ్ళని వీళ్ళు మంచి చేశారు ప్రజలకి లేదా రాష్ట్రానికి, లేదా వాళ్ళకి కేటాయించిన శాఖల్లో వాళ్ళు ఉన్న శాఖల్లో ఈ పని విధానాన్ని ముందుకు తీసుకెళ్లారు, లేదా దాని మీద ఆ శాఖల మీద శ్వేతపత్రాన్ని విడుదల చేశారు, అలాగే ప్రెస్ మీట్లు పెట్టి వాళ్ళ శాఖ గురించి అవగాహనగా ప్రజలకు తెలియజెప్పారు అనేది ఏదైనా ఒక ఇన్సిడెంట్ ఉందా మనం తెలుసుకోవడానికి? ఈ రోజున ఓడిపోయినా కూడా వాళ్ళ బుద్ధి చూపించారు. కుక్కతోక వంకర అన్నట్టు వాళ్ళు ఏం చేసినా కూడా, అంటే ఈ రోజున ప్రజలు కొత్తగా వాళ్ళ గురించి తెలుసుకోవాల్సింది ఏం లేదు. ఈరోజు అక్కడికి ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళి పారిశుధ్య కార్మికుల్ని అలా అందంటే వాళ్ళ నైజం అది. ఈ రోజు మనం కొత్తగా మాట్లాడుకోవాల్సింది ఏముంది వాళ్ళ గురించి? అందుకే కదా వాళ్ళని ప్రజలు ఏం చేశారు, వాళ్ళ చీకొట్టి పీఠం మీద నుంచి జుట్టుబట్టి 151 ఇచ్చిన వాళ్ళు జుట్టుబట్టి ఈడ్చి కింద పడేసి ఇళ్ళకి పరిమితం చేశారు.
ఏంటి మేడం, అసలు నెల రోజులు కావస్తా ఉంది ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, ఏ విధంగా అనిపించింది? ఒక డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారి పనితీరు ఏ విధంగా ఉందండి అసలు?
అది ఆయన కలలు కన్న ప్రపంచం. అంటే ఎప్పుడూ కూడా ఆయన అధికారం కావాలని ఓ వెంపర్లాళ్ళ, ఎప్పుడు ప్రజల మధ్యన ప్రజానాయకుడిలాగా, ఒక రాజకీయ నాయకుడిలాగా కాకుండా ఒక నాయకుడిలాగా, ఏమాత్రం అధికారం లేనప్పటికీ, ఒక్క ఎమ్మెల్యే కూడా పార్టీలో లేనప్పటికీ, అలాగే పోటీ చేసిన 2 స్థానాల్లో కూడా ఆయన ఓడిపోయినప్పటికీ కూడా బలంగా నిలబడి ఆ ఓటమిని ఒక అరగంట పావు గంటలో వదిలేసుకుని, సింహం కనుక జూలు విదిలించుకొని పైకి లేచినట్లుగా స్వచ్ఛంగా ఆయన ఈ 5 సంవత్సరాల నుంచి ప్రజల్లో ఉండి ఏదైతే కౌలు రైతు భరోసా యాత్ర కానీ, అట్లాగే జనవాణి ఏదైతే మనం చూసాం, వైజాగ్ జనవాణికి వెళ్తుంటే ఆయన ఎలా నిర్బంధించి నోవాటల్లో బయటకు రాకుండా ఒక జైల్లో పెట్టినట్టుగా ఆయన ఎలా చేసి మా నాయకుల్ని రిమాండ్కి తీసుకొని 14 రోజులు ఏమో వాళ్ళకి జైల్లో ఉంచి సెంట్రల్ జైల్లో ఎలా ఇబ్బంది పెట్టారు. అలాంటి నాయకుడు, అలాంటి ప్రజల్లో నుంచి వచ్చిన నాయకుడు, అధికారం ఏం లేకపోయినా అంత మంచి చేసిన నాయకుడు. అలాగే మాది క్రియాశీలక సభ్యత్వం ఏదైతే ఉందో ఈ రోజున మొన్న రీసెంట్గా జరిగిన మనోహర్ గారు మీటింగ్లో చెప్పారు, మా గెలిచిన ఎమ్మెల్యేలందరికీ సన్మానం చేశారు కదా, దానిలో చెప్పారు 19 కోట్ల రూపాయలు క్రియాశీలక సభ్యులకి చనిపోయినా కానీ యాక్సిడెంట్ అయిన వాళ్ళకి మేము ఇవ్వడం జరిగింది. అట్లాగే 344 మందికి ఈ పరిహారం అందింది వాళ్ళకి ఏదన్నా. అలాంటి నాయకుడు ఈ రోజున అధికారం వస్తే ఎంత ఎంత యాక్టివ్గా పనిచేస్తారనేది ఇప్పుడు మనకి నిదర్శనము. ఏదైతే ఇప్పుడు మహిళ మిస్సింగ్, ఆ రోజున ఆయన వారాహి ఎక్కినప్పుడు చాలా చాలా చోట్ల చాలా నియోజకవర్గాల్లో చాలా ఉన్న సమస్యల మీద రాష్ట్ర వ్యాప్తంగా ఎలుగెత్తి చాటారు. ఒక వాలంటీర్ల సమస్య అయితే ఏంటి, ఒక మహిళల మిస్సింగ్ అయితే ఏంటి, అట్లాగే చాలా మాట్లాడారు. కానీ ఆ రోజున ఆయన్ని చాలా విమర్శలు చేసి దుయ్యబట్టి ఆయన మీద బురద జల్లే ప్రయత్నం. ఏది ఆయన ప్రజా సమస్యల గురించి, రాష్ట్రంలో ఉన్న అవినీతి గురించి మాట్లాడుతుంటే ఆయన్ని మూడు పెళ్ళిళ్ళని, ప్యాకేజ్ తీసుకున్నాడని దుర్భాషలాడి ఆయన ఏదో రాజకీయంగా ఆయన కుంగదీయాలని చెప్పి, అంటే వాళ్ళకి ఇక ఏమీ లేదు.
అవును.
ఇప్పుడు ఆయన అంతకుముందు ఏదన్నా అవినీతి చేస్తున్న అధికారం ఉన్నా మీరు ఏదో ఒకటి చల్లడానికి చూస్తారు, కానీ ఆ అవకాశం ఆయనకి లేదు మీరు మాట్లాడడానికి.
అవును.
కాకపోతే ఆయన కుటుంబ వ్యవహారం మీద అది ఒక్కటి దొరికింది కాబట్టి ఇక అది పట్టుకొని ఆయన రకరకాలుగా ఇబ్బంది పెట్టి మానసికంగా రాజకీయంగా కుంగదీయాలని చూశారు. కానీ వాళ్ళ ఎత్తులేమి చిత్తు చేసేసి పవన్ కళ్యాణ్ వారు ఈ రోజున కడిగిన ముత్యంలాగా అధికారంలో కూర్చున్నారు. ఎక్కడైనా ఇది అసలు నిజంగా నాకు తెలిసి వరల్డ్ రికార్డ్ అని చెప్పుకోవాలేమో. పోటీ చేసిన ప్రతి స్థానంలో గెలుపు అనేది నాకు తెలిసి, నాకు ఊహ వచ్చిన దగ్గర నుంచి అయితే పెద్దవాళ్ళు వినటం ద్వారా కానీ ఎక్కడే కూడా నేనైతే ఈ విజయాన్ని చూడలేదు.
100%.
మొన్న ముంబై వెళ్ళినప్పుడు కూడా, అక్కడ మ్యారేజ్కి వెళ్ళినప్పుడు కూడా అందరూ దీని గురించే ప్రస్తావించారంటే అది కూడా ఆయన చెప్పడం జరిగింది.
అవును. చెప్పారు కదా! అవును.
అలాంటి నాయకుడు ఆయన రాజకీయ నాయకుడిగా మనం చూడకూడదు, ఆయన ఒక ప్రజానాయకుడు. ఆ ప్రజానాయకుడికి అధికారం వస్తే ఎట్లా ఉంటుంది అనేది ఇప్పుడు చూపిస్తారు పవన్ కళ్యాణ్ గారు.
ఇప్పుడు ఆల్రెడీ డిప్యూటీ సీఎంగా ఆయన ముందుకెళ్తా ఉన్న పరిస్థితి. అసలు ఎర్రచందనం మీద ఉక్కుపాదం మోపే విషయాల్లో కానీ, అలాగే కొన్ని చోట్ల పర్యటిస్తూ కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుని అప్పటికప్పుడు కొన్ని నిర్ణయాలు కూడా తీసుకుంటా ఉన్నారు. ఒక జనసేన మహిళా కార్యకర్తగా మీకు ఏ విధంగా అనిపిస్తోంది పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటున్న నిర్ణయాల పట్ల?
అంటే ఇప్పుడు నెల రోజులే కదా అయ్యింది. ఆయన కొన్ని అంటే అన్నీ ప్రతి మనిషికి తెలియాల్సిన అవసరం లేదు.
అవును.
అంటే మేము అధికారంలోకి రావడం కూడా ఫస్ట్ టైం కదా, ఆయన ఎమ్మెల్యే అవడం కూడా ఫస్ట్ టైం, అది దట్టు మంత్రి, అది కూడా కీలకమైన ప్రభుత్వంలో 5 శాఖలు తీసుకున్నారు.
అవును. అవును.
వాటి మీద ఆయనకి పూర్తి అవగాహన ఉంది. లేకపోయినప్పటికీ చిన్న చిన్న విషయాలు ఆఫీసర్ల ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు.
యెస్.
అట్లాగే ఏదైతే ఎర్రచందనం మీద ఉక్కుపాదాన్ని మోపి అవి ఎక్కడో నేపాల్ దాకా వెళ్ళిపోయినాయి, మన రాష్ట్రం నుంచి ఏం జరుగుతుంది అనే విషయాన్ని కూడా ఈ విషయాలన్నీ ఆయన అవగాహన తీసుకుని మన రిపోర్ట్ కూడా అడగడం జరిగింది శాఖల నుంచి.
అవును.
అట్లాగే ఇవన్నీ తెలుసుకున్న తర్వాత ఆయన జీవోలు కూడా వీటి నిర్మూలనకు, ఈ అవినీతికి ఎలా చేయాలి అనేది కూడా ఆయన గట్టి నిర్ణయం తీసుకొని ప్రజలకు మేలు చేసే విధంగా దూసుకుపోతారు.
అంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విజయసాయి రెడ్డి గారి ఇష్యూ ఒకటి వైరల్‌గా మారిందండి. అసలు ఎలా రియాక్ట్ అవుతారు మేడం దీని మీద?
అంటే వైకాపా అనేది మామూలుగా జనరల్గా చెప్పుకుంటున్నాం కానీ అది వైకామా పార్టీ.
యెస్.
వాళ్ళందరూ అలాంటి వాళ్ళే మనకి తెలుసు. చాలా ఇన్సిడెంట్ ఇట్లాంటివి.
అవునండి.
యాజ్ ఏ మహిళగా నేను వాటిని గురించి మాట్లాడకపోయినా జనసేన పార్టీలో నాకు ఒక బాధ్యత ఉంది కాబట్టి ప్రస్తావించాల్సిన సమయం అప్పుడు నేను కూడా ప్రస్తావించాలి. ఆ రోజున పవన్ కళ్యాణ్ గారిని మూడు పెళ్ళిళ్ళు అని చెప్పి మీడియా ముఖంగా ఏ రకంగా ఇది చేశారో మీడియా అందరికీ తెలుసు, ప్రజలకి తెలుసు.
అవును.
ఈ రోజున బుద్ధి చెప్పారు, అది వేరే విషయము. అంబటి రాంబాబు దగ్గర నుంచి గంట అరగంట, వాడెవడు న్యూడ్ వీడియో ఒకటి, గోరంట్ల మాధవ్ అదొకటి, ఇంకా ఇలాంటి ఇన్సిడెంట్స్ కోకొల్లలు మనకి ఆ గవర్నమెంట్లో.
గోరంట్ల అవును.
కానీ ఏమన్నారు, అది వీడియో ఏమో మార్ఫింగ్ అన్నారు, ఇదేమో ఫోన్ కాల్ ఏమో ఏదో అన్నారు.
అవును.
మీరు జరిగిన ప్రతి విషయాన్ని కూడా దాన్ని మసిపూసి మారేడుకాయ చేసే విధంగా చేసుకొచ్చారు. అది ఎలా చెల్లింది? అప్పుడు అధికారంలో మీరు ఉన్నారు కాబట్టి, ప్రభుత్వం మీది ఉంది కాబట్టి. అట్లాగే ఇంకోటి కూడా తీసుకోవచ్చు మనం. వాడు ఉన్నాడు కదా అనంతబాబు, శవాన్ని వేసేసుకుని సుబ్రహ్మణ్యం శవాన్ని డోర్ డెలివరీ చేసినా కూడా వాడిని వేదికల మీద పక్కన కూర్చోబెట్టుకొని సభలు జరిపిన కాలాలు ఉన్నాయి.
అవును.
ఇక ఇప్పుడు ఈ విజయసాయి రెడ్డి గురించి మనకి కొత్తగా చెప్పేదేముంది చెప్పండి? వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చేసిన పనులు ఇవే, ఇప్పుడు కూడా అదే పనులు. కానీ వీళ్ళు చేసిన తప్పులని సరిదిద్దుకోవాల్సింది పోయి మీడియాని పడి ఏకటం అనేది అది కరెక్ట్ కాదు. మీడియా అనేది ఒక మహాశక్తి ఏ ప్రభుత్వానికైనా. దాన్ని అనుగుణంగా నడిచి మంచిని బయటికి చెప్పేలాగా, నిజాన్ని నిగ్గుదేల్చేలాగా మీడియాని వాడుకోవాలి. కానీ మా గురించి ఏదో వీళ్ళు చెప్పారని చెప్పి మీడియాని మీద దుర్భాషలాడితే అదొక మహాశక్తిలాగా వీళ్ళని ముంచేస్తుంది ఎప్పటికైనా. కానీ
ఏంటి మేడం అసలు విజయసాయి రెడ్డి గారు ఇదే ప్రెస్ మీట్లో మాట్లాడుతూ మధ్యంతర ఎన్నికలు వస్తే వైసీపీ పార్టీ విజయాన్ని ఎవరు ఆపలేరు అని చెప్పేసి కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఏంటండి ఎలా చూస్తారు?
మధ్యంతర ఎన్నికలు అసలు ఎందుకు వస్తాయండి? 164 గెలుచుకున్న ఒక కూటమి మధ్యంతర ఎన్నికలు ఎలా వస్తాయి అసలు? మీరు ఎందుకు ఆశిస్తున్నారు? సరే, మధ్యంతర ఎన్నికలు పక్కన పెడదాం. మీకు ఎన్ని సీట్లు వచ్చినాయి? మీకు ఎన్ని సీట్లు వచ్చినాయి అండి? 2 ఒక్కట్లు వచ్చినాయి, అంతేనా? 11 సీట్లకి ఇప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా మధ్యంతర ఎన్నికలు ఎప్పుడు వస్తాయి? ఎప్పుడు ఇచ్చేస్తారు? మీరు ఏ విధంగా గెలుస్తారు? మధ్యంతర ఎన్నికలు కాదండి, నెక్స్ట్ 5 years తర్వాత మాట్లాడుకుందాం మనం. ఎన్ని స్థానాల్లో మీరు గెలవబోతున్నారు? ఆ 11 అయినా వస్తాయా అసలు మీకు? మాకైతే నమ్మకం లేదు. మరి ఈసారి సింగిల్ డిజిట్కి పరిమితం అవుతుంది అని చెప్పి వైకాపా మాకైతే గట్టి నమ్మకం. ఎందుకంటే ప్రజలు ఈ ప్రభుత్వం చేసే మంచిని అంతా చూస్తున్నారు. రాబోయే రోజుల్లో ఎలా ఉంటుంది అనేది ఒక సీఎం, ఒక డిప్యూటీ సీఎం వచ్చి లబ్ధిదారుడికి పెన్షన్ ఇవ్వటం ఎక్కడైనా చూసారా ఇంతవరకు చరిత్రలో జరిగిందా? లబ్ధిదారుని ఇంటికి వచ్చి ఇలాంటి మంచి చూసిన తర్వాత ప్రజలు ఇప్పటి వరకు ఏం కోల్పోయామనేది తెలుస్తుంది. ఒక సంక్షేమం ఒకటే కాదు కదా, అభివృద్ధి కావాలి. నిరుద్యోగం పేరుకుపోయింది, ఎక్కడ ప్రాజెక్టులు అక్కడ ఆగిపోయినాయి, రాజధాని కుంటుపడిపోవడం కాదు, పూర్తిగా నాశనం అయిపోయింది. పోలవరాన్ని ఇది చేసేశారు. ఏది మీది మా పూర్తి మద్య నిషేధం చేసి నేను వచ్చి ఓట్లు అడుగుతానన్నావు. నేను చేసిన మంచి ప్రతి ఇంట్లో జరిగింది, జరిగితే ఆలోచించి ఓటేయండి అన్నాడు. మరి ఎందుకు పడలేదు నీకు ఓట్లు? అని నువ్వు మంచి చేసావా? చేస్తే ఓట్లు పడే కదా నీకు. అంటే ప్రజలు ఎంతకన్నా ఉదాహరణ ఏం కావాలి మీకు? మిమ్మల్ని 11కి పరిమితం చేసి 151 నుంచి 5 ఎత్తేసి అటొకటి ఇటొకటి మిగిల్చారు నీకు.
అంటే ఈరోజు ఓడిపోయిన తర్వాత వైసీపీ పార్టీ నుంచి మాజీ మంత్రి పేర్ని నాని గారు వరుస ప్రెస్ మీట్లు పెట్టి తీవ్రమైన ఆరోపణలు, విమర్శలు చేస్తూ ఉన్నారు. అధికార పక్షానికి సంబంధించిన నాయకుల మీద కానీ, తీసుకుంటున్న నిర్ణయాల మీద కానీ, ప్రధానంగా చూస్తే తల్లికి వందనం స్కీమ్ మీద, అలాగే ముగ్గురు పార్టీల నాయకులు ముసుగు రాజకీయాలు చేస్తూ ఉన్నారు, అది ప్రతిపక్ష పార్టీల మీద దుమ్మెత్తి పోస్తూ ఉన్నారు, అలాగే దాడులు చేస్తూ ఉన్నారని చెప్పేసి ప్రధానంగా చేస్తున్న ఆరోపణ, దీన్ని ఎంతవరకు సమర్థిస్తారు?
అసలు ప్రతిపక్ష పార్టీ ఏదండి మన రాష్ట్రంలో? ప్రతిపక్ష హోదా వైకాపాకు ఉందా? అనుకోకూడదు వాళ్ళు. అసలు ఇప్పుడు ఇక్కడ వైకాపా నాయకులకి ఏం భయం పట్టుకుందంటే, ఇప్పుడు 151 అప్పుడు అంత అధికారం అనుభవించిన 151లో మొత్తం పోయారు, 140 పోయారు, 11 మిగిలారు. వీళ్ళ భయం ఏంటంటే మమ్మల్ని ప్రజలు అధికారం లాగేసుకుని ఇంటికి పరిమితం చేశారు. ఏదో ఒక వంకతో మీడియా ముందుకు రాకపోతే మమ్మల్ని మర్చిపోతారేమో ప్రజలు, కాబట్టి ఆ ఫేస్ చూపించుకోవాలి కదా, మీడియాని పిలిచి ఏదో ఒకటి వాగాలి. వీళ్ళు మంత్రులుగా పనిచేసినప్పుడు వీళ్ళ శాఖల మీద ఎప్పుడైనా ప్రెస్ మీట్లు పెట్టారా చెప్పండి? ఎప్పుడైనా ఒక్క మంత్రి అయినా సరే, ఈవెన్ సీఎం గారు ఎప్పుడైనా వచ్చారండి సజ్జలు కాకుండా బయటికి? ఏదైనా ప్రభుత్వ పనితీరు గురించి ఏదైనా ఒక జీవో, మంచి జీవో తీసుకొస్తున్నామని దాని గురించి కానీ, లేదంటే ప్రజలకి నేను ఈ మంచి చేయబోతున్నాను కానీ ఎప్పుడైనా సీఎం గారు 5 సంవత్సరాల్లో ఒక్క లైవ్ టెలికాస్ట్ ఇచ్చారా మీడియా ముందుకు? ఛాలెంజింగ్ చూడండి, ఎవరైనా సరే, ఎవరికైనా సరే ఒక్క లైవ్ టెలికాస్ట్ ఇది ఇలా చేయబోతున్నాం మేము, లేదా ప్రజలకి ఈ విధంగా మేలు జరగబోతుంది. ఎలక్షన్ రిజల్ట్ రోజు మాత్రం సాయంత్రం వచ్చేసి ముసలి కన్నీరు పెట్టుకున్నాడు. లైవ్ నేను అదే చూడడం జగన్ది. అక్క చెల్లెళ్ళు లైవ్ ఏమైపోయారు, ఈ వీళ్ళు ఏమైపోయారు, ఏంటది పెన్షన్దారులు ఏమైపోయారు, తాతలకి అవ్వలకి ఇచ్చాను పెన్షన్ వాళ్ళు ఏమైపోయారు, అంత మంచి చేశాను ఇంత మంచి చేశానని నువ్వు చెప్పడం కాదు డబ్బా, నాకు తెలియాలి జరిగిన మంచి. ఓటరు కదా, ఓటరు నిన్ను మాటలతో నీ భయాన్ని ఏదైతే నువ్వు కక్షపూరిత రాజకీయాలు వచ్చిన డే 1 నుంచి ఇలా ప్రజావేదికతో మొదలుపెట్టి కూల్చటం ఎంత కక్షపూరిత రాజకీయాలు చేశారు. ఈవెన్ నేను ఒక మహిళా నాయకురాలు ఉంటే జనసేన పార్టీలో ఇసుక మీద ప్రశ్నించినందుకు, జేసీబీకి అడ్డం కూర్చున్నందుకు, అసెంబ్లీ జరుగుతుందని తెలిసి అక్కడికి వెళ్ళి ప్రశ్నిద్దాము, ఎన్ని వినతులు ఇచ్చిన అధికారులకి ఇసుక అక్రమ రవాణా తవ్వకం ఆగట్లేదు, భవిష్యత్తులో సహజ వనరులు నిండుకుంటున్నాయి, ఈ రకంగా చేస్తున్నారని చెప్పేసి వెళ్ళి అసెంబ్లీ దగ్గర అడుగుదామని వెళ్తే తుళ్ళూరు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి నా మీద అక్రమంగా నాలుగు కేసులు పెట్టి ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. అసలు ప్రశ్నించడానికి గొంతుందా? ఏదైనా రేపు ఒక కార్యక్రమం ప్రశ్నిస్తున్నాం ప్రభుత్వాన్ని అంటే ఈ రాత్రికే వచ్చి నాకు నోటీసులు ఇచ్చి నన్ను పట్టుకుపోయేవాళ్ళు. ఏంటిది అసలు? మీరు ఎప్పుడు ప్రజాస్వామ్యం అలాగా వ్యవహరించారా? మీరు అధికారంలో ఉన్నప్పుడు తగిన శాస్తి జరిగింది, వాళ్ళ ప్రజలు బుద్ధి చెప్పారు మీకు. ఎలక్షన్లు ఎప్పుడు వస్తాయని చెప్పి సైలెంట్గా కూర్చున్నారు మిమ్మల్ని ప్రశ్నించలేక, మీ కక్షపూరిత రాజకీయాలకి భయం పట్టుకొని. కానీ అలాంటి పరిస్థితుల్లో కూడా ఎప్పుడు జనసేన వెనకాడలేదు. అలాగే మా కార్యకర్తలు, ప్రజలు కూడా సహకరించారు. ఒక రాజకీయ పార్టీలో పనిచేసే వాళ్ళే కాదు, ఎప్పుడు ఈ రాక్షసుడిని దించేద్దామా గద్దె అని ప్రజలు కూడా చాలా వివక్ష కాదు వివేకంతో ఆలోచించారు. ఆలోచించి ఎలక్షన్లు ఎప్పుడు వస్తున్నాయని చెప్పి 5:30కి పోలింగ్ బూతుల్లోకి ఎప్పుడైనా చూసారా అండి మీరు జనాల్ని?
అవునండి.
7:30కి పోలింగ్ స్టార్ట్ అయితే 5:30కి వెళ్ళి ఏం చేస్తారు? 5:30కి లేచొచ్చి కూర్చున్నారు.
అవును.
అర్ధరాత్రి 2 అయినా కూడా ఓటేశారు. ఫలితం ఏంటి? ప్రజలు గుండెల్లో స్థానం సంపాదించాలి, అంతేగాని లక్షల కోట్లు కూడా పెట్టుకోవటం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుంచుకోండి, పర్యవసానం ఈ విధంగానే ఉంటుంది.